ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు కంపల్సరీగా పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే నా బండి అయితే నిన్నైతే దొంగతనం అయితే అయిందనమాట. ఆ బండి దొంగతనం అయింది, ఏ విధంగా దొంగతనం చేశారు దానికి సంబంధించి అయితే పూర్తిగా అయితే చెప్తాను, పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే మీ బండి దొంగతనం కాకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఏ విధంగా ఉండాలో నాకు కూడా ఒక అనుభవం అయితే అయిందనమాట, ఏ విధంగా జాగ్రత్త ఉండాలో. బట్ మెయిన్గా ఏంటంటే దానికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు ఇస్తాను, పూర్తిగా అయితే చూడండి. అయితే మెయిన్గా ఏంటంటే ఇంకోటి ఏంటంటే నేను మామూలుగా పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ ఇద్దామని అయితే వెళ్ళాను. బట్ దారి మధ్యలోనే నా బండి అయితే దొరికిందనమాట. నా అదృష్టం అనుకోవాలి అది. ఎందుకంటే ఒక చెట్టు దగ్గర, అంటే ఒక ఈత చెట్టు దగ్గర బండి అయితే మొత్తం పాడైతే చేశారనమాట. మొత్తము అవి వైర్ వైర్ కూడా మొత్తం అయితే కట్ చేశారు. మొత్తం ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తేనే మీకైతే అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే అనమాట నా బండి అనమాట. నా ఫేవరెట్ బండి ఎక్సెల్ అనమాట. అరే ఎక్సెల్ అని మీరు చీప్గా తీసి పడేయచ్చు, బట్ నాకు మాత్రం ఈ ఎక్సెల్ బండి అంటే చిన్న బండి అనేది చాలా ఇష్టము. ఎందుకంటే నేను మెయిన్గా ఏంటంటే కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నేను ఫస్ట్ శాలరీ పెట్టి కొన్నదనమాట ఇది ఎక్సెల్ అనమాట. మెయిన్గా ఏంటంటే నేను అప్పుడు పన్నెండు వేలకు కొన్నాను అనమాట. ఎప్పుడు తీసుకున్నా అంటే నేను నేను రెండు వేల పదిహేనులో అయితే ఇది తీసుకోవడం అయితే జరిగిందనమాట. బట్ ఇది సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను నేను, సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా. బట్ నేను పన్నెండు వేలకైతే తీసుకున్నా. బట్ ఏమైందంటే నిన్న అనుకోకుండా సడన్గా నేను మెయిన్గా ఏంటంటే కంపెనీకి వెళ్ళేటప్పుడు నేను ఒక దగ్గర ఒక ఒక అతని ఇంటి దగ్గర అయితే పెట్టి వెళ్తాను అనమాట. మామూలుగా అంటే బయట సైడ్ బయట పెట్టి వెళ్తాను అనమాట. ఎట్లయినా ఎప్పటికి ఉంటుంది కదా అన్నట్టు నేను మామూలుగా రోజు పెట్టి పోతుంటాను అనమాట. అయితే మొన్న ఏమైందంటే దొంగలు అయితే ఎత్తుకుపోయారనమాట. మా ఎత్తుకపోయి ఇది మెయిన్గా ఏంటంటే మీరు ఇక్కడ చూడవచ్చు, బైక్ అయితే మొత్తం అయితే నాశనం అయితే చేసారనమాట. ఇక్కడ లాకులు అయితే వాళ్ళు కొట్టిర్రు మొత్తము, ఏదో పిన్నో ఏదో స్క్రూ డ్రైవర్ పెట్టి మొత్తము లాక్ అయితే పాడు చేసిర్రు. అదేవిధంగా సైడ్ లాక్ ఉంటుంది కదా మనం హ్యాండిల్ లాక్ వేసుకోవడానికి, అది కూడా ఇక్కడ పలగొట్టారనమాట. పలగొట్టి ఇది బెండ్ చేసిర్రు మొత్తం చూడండి. అందులో స్క్రూ డ్రైవర్ పెట్టో ఏదో కానీ మొత్తం అయితే బెండ్ అయితే చేసిర్రు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం బెండ్ చేసి, ఎందుకంటే ఇది హ్యాండిల్ లాక్ ఉంటుంది అనమాట. హ్యాండిల్ లాక్ ఇరగొట్టిర్రు అనమాట. హ్యాండిల్ లాక్ ఇరగొట్టిర్రు. అదేవిధంగా మెయిన్ మనము ఏదైతే లాక్ కొట్టి మనం ఏదైతే ఆన్ చేస్తామో అది కూడా ఇరగొట్టిర్రు అనమాట. ఇక్కడ చూడొచ్చు, వైరింగ్ కూడా నాశనం చేసారు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, వైరింగ్ కూడా చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్. వైరింగ్ కూడా మొత్తం ఎక్కడెక్కడ ఇరగొట్టిర్రు అనమాట. అది మొత్తం తెంపేసారు వైరింగ్ మొత్తం అటు ఇటు అటు ఇటు. ఎందుకంటే ఇందులో ఏదో వైరు రెండు వైరు కనెక్ట్ చేస్తే బండి అయితే స్టార్ట్ అయితే అవుతుందంట. అది నాకు కూడా తెలియదు, ఎందుకంటే దొంగలకు బాగా తెలివి ఉంటుంది కాబట్టి అందులో ఏదో రెండు వైరు కనెక్ట్ చేసినట్టు, ఇది రెండు వైరు కనెక్ట్ చేసినట్టు. అది కాకుండా ఇంకో మీరు లోపల కూడా చూడొచ్చు, లోపల వైరు కూడా మొత్తం దింపేసారు అనమాట ఇవన్నీ కూడా. ఎందుకంటే నేను నైట్ డ్యూటీ అయితే వెళ్ళాను అనమాట. నైట్ డ్యూటీ వెళ్ళేటప్పుడు ఈ బండి అయితే వెళ్ళిపో ఎత్తుకపోయారు అనమాట. ఆడ మంచి మంచి బండ్లు ఉంటాయి అమ్మ, స్పోర్ట్స్ బండ్లు పెడతారు, యాక్టివా బండ్లు పెడతారు, కొత్త కొత్త బండ్లు పెడతారు. ఏమో ఎక్సెల్నే పట్టుకున్నారా అనిపించింది నాకైతే. బట్ మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం వైరింగ్ అయితే నాశనం చేసిర్రు, లాక్ నాశనం చేసిర్రు. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఇగో లొట్ట పడ్డది, బండి కూడా లొట్ట పడ్డది, ముంగటి బ్రేక్ ఇరగొట్టిర్రు. ఎందుకంటే వాని బండి కాదు కదా, మంది బండి కాబట్టి మొత్తం ఇగో సీట్ అయితే చింపేసిర్రు. ఇక ఏదో సీట్ తెచ్చుకొని ఏదో చేసుకుని ఇక ఆ తాడు కట్టి గీ కట్టి ఏదో జీవితం అయితే గడుపుడు అయితే ఉన్నదనమాట. బట్ మెయిన్గా ఏంటంటే ఇది నేను మెయిన్గా ఏంటంటే నేను కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ శాలరీ మామూలుగా ఫస్ట్ జీతంతో అయితే కొనుక్కున్నాను అనమాట నేను ఇది. అందుకోసం నేను ఏం చేసిన అంటే అవన్నీ అయిపోయాక వాడు రెండు వేలు అయితే అన్నాడు. ఈ అమ్మ ఏడున్నర పైసలు అన్నట్టు నేను ఒక లాక్ అయితే పట్టుకొచ్చిన, కేబుల్ లాక్ అయితే తెచ్చుకున్నా. ఈ కేబుల్ లాక్ అనేది ఎస్ఎస్ లాక్ అనమాట. అది ఎస్ఎస్ లాక్ అనేది ఎక్కువ మట్టుకైతే బ్రో అది అంటే విరగొట్టడానికి అయితే రాదనమాట. అది ఎస్ఎస్ లాక్ నేను స్పెషల్గా ఇది తీసుకున్నది ఎస్ఎస్ లాక్ అనేది. అది రేటు కూడా ఉంటుంది, రేటు కూడా ఎక్కువనే ఉంటుంది. నేను నాలుగు వందలకైతే తీసుకున్నది. ఇప్పుడు మీరు పెద్ద బండ్లు ఉన్నాయనుకోండి, దీనికి ఇక్కడ రెండు ఇట్లా పట్టీలు వస్తాయన్నమాట. ఆ పట్టీలు అయితే పెట్టించుకోండి. ఎందుకంటే కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు, ఎందుకంటే నా బండి ఎవడు ఎత్తుకపోతాడు ఏం కాదులే అని నా తీరా అయితే అనుకుంటారు. బట్ ఆఖరికి వాడు ఎక్సెల్ ఎత్తుకపోయిండు, మీ అంతంత పెద్ద బండి ఎత్తుకపోడా, మీరే అర్థం చేసుకోండి. అందుకోసమే మీకు యూజ్ కావాలనే ఉద్దేశంతో అయితే వీడియో అయితే చేస్తున్నా. చూడండి, నా నా లాంటి ఎక్సెల్ బండే ఎత్తుకపోయిండు వాడు దొంగ, మీలాంటి పెద్ద పెద్ద బండ్లు ఎత్తుకపోడా, మీరే ఒకసారి అర్థం చేసుకోండి. అందుకోసం మీరు మంచి కేబుల్ లాక్స్ అయితే తీసుకోండి. మీరు ఒక మెయిన్ లాక్ ఉన్నా కానీ హ్యాండిల్ లాక్ ఉన్నా కానీ మీరు కేబుల్ లాక్స్ అయితే తీసుకోండి. కేబుల్ లాక్స్ కేబుల్ లాక్స్ అనేవి మనకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అది కూడా మామూలుగా అల్లటప్ప అయితే తీసుకోకండి, మంచి మంచిది ఎస్ఎస్ది కేబుల్ లాక్ అయితే తీసుకోండి. అది కాకుండా ఇప్పుడు టైర్ మధ్యలో పెట్టడానికి ఒకటి మామూలుగా కొండి టైప్లో ఉంటుంది అనమాట. అది కూడా ఎస్ఎస్ది తీసుకోండి. రేటు కొద్దిగా ఎక్కువైనా కానీ మనకు బండి మనకు మనకి దొంగలు ఎత్తుకుపోకుండా మనకు సెక్యూరిటీ అనేది బాగుండాలంటే మీరు ఈ తాళం చేతుల దగ్గర మీరు కొద్దిగా రేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది అనమాట. అందుకోసం నేను చేపియలేను, ఇక ఎస్ఎస్ లాగా తీసుకున్నా అన్నట్టు నేనైతే ఇక అది ఏం చేపించలేను. అన్నీ చెప్పినకి వాడు రెండు వేలు అయితే అన్నాడు. ఇక అవన్నీ లైట్ వస్తలేదు, ఏం వస్తలేదు, సైడ్ సైడ్ ఇండికేటర్ వస్తలేదు, ఏం వస్తలేదు, మొత్తం అన్ని తెంపి తెంపి అయితే వాడేసాడు అనమాట. మెయిన్ ఎట్లా దొరికిందంటే ఈ బండి నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామని అయితే వెళ్తున్నాం అనమాట. నేను మా బ్రదరు వెళ్ళేటప్పుడు దారి మధ్యలో ఒక తీగ చెట్టు దగ్గర రోడ్డు పక్కకే అయితే అక్కడ నా బండి కనిపించిందంట. మొత్తం వాడు మొత్తం సీటు గీటు అంతా చింపేసిండు, బ్రేక్ ఇరగొట్టిండు, వైర్లన్నీ నాశనం చేసిండు, పెట్రోల్ అయిపోయింది అందులో, మొత్తం అడ్డగోలుగా వేసి పడేసిండు అనమాట. వేసి ఈత చెట్టుకు ఆనిచ్చి పెట్టిండు అనమాట. మామూలుగా నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు నేను అన్నీ చూసుకుంటూ పోతున్నాను అనమాట. ఇటు ఇటు సైడ్ ఇటు సైడు అటు సైడు అటు సైడ్ మన బండి దొరుకుతుందా దొరుకుతుందా అన్నట్టు. ఎందుకంటే మనం పోలీస్ స్టేషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఎక్సెల్ బండికి అరే పన్నెండు వేలు ఎక్సెల్ బండికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా అని మీరు అనుకోవచ్చు.
బట్ మన ఏంటంటే మెయిన్గా మన బండి పోయిందనుకోండి, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ చేయాలి. అది ఎక్సెల్ కానీ ఏదైనా సరే ఖచ్చితంగా మనం కంప్లైంట్ అయితే ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మన బండి ఎత్తుకపోయిండు వాడు, ఎవరికైనా వేరే వాళ్ళకి ఎవరికైనా గుద్దిండు అనుకోండి, గుద్దిండు అనుకోండి సపోజ్, గుద్దిన తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవరైతే వాడిని పట్టుకుంటారో తర్వాత అయితే అప్పుడు ఏముంటుందంటే ఆ బండి అనేది మన పేరు మీద ఉంటుంది కాబట్టి మనకు మనకి ప్రాబ్లం అది. అందుకోసం మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామనుకోండి, ఆల్రెడీ మనము కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి కంప్లైంట్ లెటర్ అంతా మన దగ్గర ఉంటుంది కాబట్టి వాడు ఎక్కడైనా గుద్దినా లేకుంటే మన బండి తీసుకుపోయి వేరేళ్ళకి గుద్దినా గిద్దినా అంటే ఒకవేళ కేసు అయినా కానీ మన పైకి వచ్చినా కానీ మా బండి పోయిందని ఈ ఈ తారీఖు పలానా తారీఖు మేము కంప్లైంట్ ఇచ్చామని మనం పేపర్ అయితే చూపెట్టవచ్చు అనమాట. అదే అనమాట మెయిన్గా. ఎందుకంటే మీరు అనుకోవచ్చు యార్ ఎక్సెల్ బండికి పోలీస్ స్టేషన్ ఎందుకు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎందుకు అని. అందుకోసం మనము ఎందుకంటే ఆర్సీ మన పేరు మీద ఉంటుంది, లైసెన్స్ మన పేరు మీద ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలన్నమాట, ఖచ్చితంగా ఇవ్వాలి అది. అందుకోసమే చెప్తున్నాను నేను. మీరు కూడా ఒకవేళ ఎక్సెల్ నడిపించేటోళ్ళు కూడా కొంతమంది నెగ్లిజెన్స్ కూడా చేస్తారనమాట. అట్లా చేయకండి, ఖచ్చితంగా అయితే మీరు పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ అయితే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అయితే చేపించాలన్నమాట. వీటి దగ్గరనే మాత్రమే చాలామంది ఇదవుతారనమాట. మన బండి దొరకని దొరకకపోని అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయించే పని ఇదన్నమాట. ఈ పని చేపిస్తేనే మనకు బేఫికర్. కాకపోతే అదృష్టానికి మనకు ఒక ఈత చెట్టు దగ్గర దొరికిందనమాట. ఇక నేను కూడా ఏమనుకోలేదు మన బండి దొరికిందిగా అన్నట్టు, ఇంకా నేను కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయలేను. బట్ దొరకకపోతే మాత్రం ఖచ్చితంగా చేస్తుంటే. ఇక అన్నీ చూసేటాకల్లా అన్నీ రిపేర్ చేయించాకల్లా వాడు రెండు వేలు అయితే అన్నాడు. ఆమె ఏదో అన్నట్టు చిన్న చిన్న సర్వీసింగ్ అయితే చేయించుకున్నా, చేయించుకొని మామూలుగా అయితే వాడుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు కూడా కావద్దనే ఉద్దేశంతో అయితే నేనైతే చేస్తున్నా. దయచేసి నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడతాను అని నేనైతే అనుకుంటున్నా, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా జాగ్రత్త అయితే ఉండాలన్నమాట. మన జాగ్రత్త మనం ఉంటేనే మనకు న్యాయం. పోయినాక బాధపడకంటే ఉన్నప్పుడు దాన్ని సెక్యూర్గా ఉంచుకుంటే మనకు సేఫ్ అన్నమాట. చూడండి ఏదో నడిపిస్తుంది ఇక బండి, అంతా చూసి దారాలు గీరాలు కట్టిండు అనుకోవచ్చు. బట్ మెయిన్ ఏంటంటే ఏదో గడుపుడు ఇక.